రంజీ ట్రోఫీ 2024లో రికార్డుల మోత మోగుతుంది. గోవా కుర్రాళ్లు స్నేహల్ కౌతంకర్, కశ్యప్ బాక్లే ట్రిపుల్ సెంచరీలతో 606 పరుగుల అభేద్యమైన ఆల్ టైమ్ రికార్డు భాగస్వామ్యాన్ని నమోదు చేసిన 24 గంటల్లోపే మరో అరుదైన రికార్డు నమోదైంది. Mumbai Indians player Haryana fast bowler Anshul Kamboj ఒకే ఇన్నింగ్స్లో 10 వికెట్లతో విజృంభించి సంచలన ప్రదర్శన చేశాడు. కేరళతో జరుగుతున్న మ్యాచ్లో నిప్పులు చెరిగే బంతులతో 10 మంది బ్యాటర్లను anshul kamboj పెవిలియన్కు చేర్చాడు. 30.1 ఓవర్ల బౌలింగ్ వేసిన ఈ కుడి చేతి వాటం బౌలర్ 9 మెయిడన్లు వేసి 10 వికెట్లు పడగొట్టాడు. ఈ క్రమంలో anshul kamboj అరుదైన రికార్డులు అందుకున్నాడు. రంజీ ట్రోఫీలో ఈ ఘనత సాధించిన మూడో బౌలర్గా రికార్డులకెక్కాడు. అలాగే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఈ అరుదైన ఫీట్ సాధించిన ఆరో భారత బౌలర్గా నిలిచాడు. కాగా anshul kamboj గత సీజన్లో ముంబై ఇండియన్స్ తరపున IPL లో అరంగేట్రం చేశాడు. 3 మ్యాచ్ల్లో మాత్రమే ఆడే అవకాశం దక్కిన అన్షుల్ 2 వికెట్లు పడగొట్టాడు. అయితే ఇటీవలే అన్షుల్ నిలకడగా ప్రదర్శన చేస్తున్నాడు. దులీప్ ట్రోఫీలో ఇండియా సి తరపున ఇండియా బిపై కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ చేశాడు. సర్ఫరాజ్ ఖాన్, రింకు సింగ్ వంటి స్టార్ ప్లేయర్లను అవుట్ చేశాడు. ఇవాళ మరో అత్యుత్తమ ప్రదర్శన చేశాడు. అయితే అన్షుల్ కంబోజ్ను అన్క్యాప్డ్ ప్లేయర్గా ముంబై ఇండియన్స్ రీటైన్ చేసుకోవాలని భావించిందని జోరుగా ప్రచారం జరిగింది. కానీ రీటైన్ లిస్ట్లో అన్షుల్కు చోటు దక్కలేదు. అయితే అన్క్యాప్డ్ ప్లేయర్కు మిగిలి ఉన్న ఆర్టీఎం కార్డుతో మెగావేలంలో అన్షుల్ను దక్కించుకోవాలని ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ భావిస్తుందట.